హాయ్. శ్రీరెడ్డి విషయం మళ్ళీ మళ్ళీ న్యూస్లోకి వచ్చిందండి. ఎందుకంటే ఆమె లోకేష్ గారు అయితే బహిరంగ లేఖ అయితే రాసింది. అన్నాని సంబోధిస్తూ ఒక బహిరంగ లేఖ అయితే రాయడం చూసాం. అంతకుముందు అన్న లేవు, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అయితే అన్న కాదు, చంద్రబాబు నాయుడు గారిని చాలా దారుణంగా ముసలి నక్క ఇలా ఎన్నో ఎన్నో మాటలు మాట్లాడడం చూసాం. పవన్ కళ్యాణ్ కావచ్చు, మూడు పిల్లలు నాలుగు పిల్లలు అని మాట్లాడడం కావచ్చు, ఇవన్నీ మాట్లాడిన తర్వాత ఇప్పుడైతే ఆమె మళ్ళీ ఒక బహిరంగ లేఖ అయితే, ఎందుకంటే మొన్న ఒక వీడియో అయితే పోస్ట్ చేయడం చూసాం. ఆ వీడియో తర్వాత మళ్ళీ ఆమె కేసులు అయితే ఆగట్లేదు కాబట్టి, అలానే కార్యకర్తలు ఆమెని తిట్టడం ఆపట్లేదు కాబట్టి మళ్ళీ అయితే ఒక రిక్వెస్ట్ పెట్టుకున్నారు. నాకు పెళ్లి కావాల్సిన వాళ్ళు ఇద్దరు ఉన్నారని, ఇద్దరున్నారని, వాళ్ళకి మాకు ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది అయితే వాళ్ళ అమ్మ నాన్నలు ఓటు టీడీపీగా ఓటేశారని, అమరావతిలోనే మా భూములు ఉన్నాయి, ఆ రేట్లు కూడా పెరిగినాయని, చాలా సంతోషంగా ఉన్నారు మా అమ్మ నాన్నలు. మా అమ్మ నాన్నల కోరిక మేరకే ఈ ప్రెస్ ఈ బహిరంగ లేఖ అయితే నేను రాశానని చెప్పడం చూసాం. ఆమె అయితే ఓవరాల్గా అయితే మీకు ఆ లేఖలో క్లియర్గా అయితే ఆమె చాలా రిక్వెస్ట్గా చాలా బాధతో అయితే పెట్టింది. పెట్టినప్పటికీ మళ్ళీ ఆమె ఇంకొక ప్రశ్న కూడా చెప్పింది, ఒకవేళ ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఒక నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ గవర్నమెంట్ దిగిపోయి వైసీపీ వచ్చినప్పటికీ నేను ఎలాంటి ఎలాంటి తప్పుడు అంటే ఇలా బూతులు కానీ తిట్టడం కానీ ఏమి ఉండదండి, ఖచ్చితంగా నన్ను నమ్మండి, ఇది ఒక్కసారి నన్ను క్షమించండి, నేను వెంకటేశ్వర స్వామి భక్తురాలిని, నేను వెంకటేశ్వర స్వామి భక్తురాలిని, స్వామిని ఒట్టేసి చెప్తున్నా, నేనైతే ఫ్యూచర్లో ఎప్పుడు కూడా ఒకవేళ వైసీపీ గెలిచినప్పటికీ నేను లోకేష్ గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ లేకుంటే హోమ్ మినిస్టర్ అనిత గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని ఎవరిని కూడా నేనైతే బూతులు తిట్టను, ఇంకా వాళ్ళ గురించి ఏం మాట్లాడను అని అయితే ఆమె ఒక క్లారిటీ అయితే ఇచ్చారు ఆ లేఖలు అయితే. మరి చూద్దాం దాన్ని మరి లోకేష్ గారు స్పందిస్తారంటే నాకు తెలిసి స్పందించకపోవచ్చు. వాళ్ళైతే కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నారు. అప్పుడు వాళ్ళ అమ్మగారిని తిట్టిన విషయం కావచ్చు, అన్నీ మనసుల్లో ఉంటాయి కాబట్టి చూద్దాం. మరి కొంచెం ఆమె అయితే వరుసగా అయితే లేఖలు పెడుతుంది, ఎందుకంటే భయం ఉంటుంది కదా, ఒక్కసారి జైలుకి వెళ్ళామంటే చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది కాబట్టి మరి లేడీగా చూద్దాం మరి ఆమె పరిస్థితి ఎలా, మరి టీడీపీ వాళ్ళు ఎలా అప్రోచ్ అవుతారో తెలియదు మనకి. ప్రస్తుతానికైతే ఆమె అయితే చాలా ఆవేదన వ్యక్తం అయితే చేస్తుంది, నేను చేసింది తప్పని అయితే ఆమె పశ్చాత్తాపం అయితే పడుతుంది. మరి దాన్ని క్షమిస్తారా లేదనేది టీడీపీ కార్యకర్తలు వాళ్ళు నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. రెగ్యులర్గా ఆమె ఆమె మనస్తాపానికి గురైందంట, అలానే చాలా ఆందోళనకి గురవుతుంది, అంటే మామూలుగా మనస్తాపానికి గురైందంట. వాళ్ళు పెట్టే బూతులు అవన్నీ రోజు నేను కామెంట్ చదివి నాకు ఒక రకంగా అయిపోయిందని చెప్పింది. చూద్దాం, వాళ్ళ ఫ్యామిలీ చాలా ఇబ్బంది పడుతుందని చెబుతుంది, ఒక రకంగా మా ఫ్యామిలీని కూడా లాగుతున్నారని చెప్తున్నారు. చూద్దాం మరి ఆమె అప్పుడైతే ఆమె చేసిన దానికి కర్మ ఫలితం అయితే రిటర్న్ వచ్చింది అనుకుంటా. నేనైతే ఇంక అంతకుమించి నేనే దీని గురించి ఏం లేదు. మరి ఆమె అయితే రిక్వెస్ట్ పెట్టుకుంది. మరి చూద్దాం ఇప్పటికైనా టీడీపీ కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ మరి ఆమె మీద ఆ కామెంట్లు ఆపుతారా లేకుంటే కంటిన్యూషన్ చేస్తారని చూద్దాం. ఆమె అయితే బహిరంగ లేఖ అయితే రాయడం చూసాం.